Welcome back. BJP state ఆఫీసులో ఉగాది వేడుకలు గ్రాండ్ గా జరిగాయి. తెలుగు ప్రజలకు విశ్వావసు నామ ఉగాది శుభాకాంక్షలు తెలిపారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. హిందువుల ప్రతి పండుగలో సందేశం, సైన్స్ ఉంటుందన్నారు. కులాలకు అతీతంగా సామూహికంగా ప్రజలంతా కలిసి ఉండాలనే పండుగ ఉగాది అన్నారు. ఇక రాష్ట్రం, దేశం మరింత సస్యశ్యామలంగా ఉండాలన్న ఆయన మోదీ నాయకత్వంలో భారత్ మరింత పురోగతిస్తుందన్నారు. అయితే ప్రపంచంలో మన దేశ ఖ్యాతి మరింత పెరగాలని చెప్పారు.
అచ్యుతాయ నమః. ఓం అనంతాయ నమః.
ఓం వీరపుత్రగిరీశాయ నమః. ఓం సరస్వామీతటీషే నమః. ఓం కుమారాకల్పసేవ్యేశాయ నమః. ఓం బ్రహ్మకప్తోత్సవాయ నమః. ఓం శంఖచక్రనమాయ నమః. ఓం శ్రీనివాసాయ నమః. ఓం గోవిందాయ నమః. శ్రీజాలర్మేల మంగ.
ధూపమాఘ్రాపయామి. ఓం.
తెలంగాణ రాష్ట్ర కార్యాలయంలో ఈ యొక్క నూతన సంవత్సరము ఉగాది పండుగ సందర్భంగా హోమం చేసుకుని, మన హిందువుల పండుగల్లో ప్రతి పండుగలో కూడా ఒక సందేశం ఉంటుంది, ప్రతి పండుగలో కూడా సైన్స్ ఉంటుంది, ఎక్కడ కూడా కనిపించదు. మన హిందువుల్లోనే అది సంక్రాంతి పండుగ కానీ, దసరా పండుగ కానీ, ఉగాది పండుగ కానీ సైన్సు సందేశము కులాలకు అతీతంగా ధనిక పేద తేడా లేకుండా అందరూ కూడా సామూహికంగా కలిసి మరి ఈ యొక్క సనాతన ధర్మంలో అందరం కూడా సంతోషంగా ఉండాలనేటువంటి సందేశము మన హిందువుల పండుగల్లో మనం చూస్తున్నాము. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కేంద్రంలో నూతన ప్రభుత్వం మూడోసారి ఏర్పడిన తర్వాత జరుపుకుంటున్నటువంటి మొదటి ఉగాది పండుగ. వచ్చే ఉగాది వరకు కూడా దేశం మరింతగా సస్యశ్యామలంగా ఉండాలని, ప్రపంచంలో మన దేశం యొక్క గౌరవం మరింత పెరగాలని, ఈ దేశంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి మరింత మనందరం కలిసి సేవ చేయాలని, మోడీ గారి నాయకత్వంలో అన్ని రకాలుగా దేశం ముందుకెళ్లాలని, మంచి వర్షాలతో పాడి పంటలతో ఏ రకమైనటువంటి ప్రకృతి వైపరీత్యాలు లేకుండా భారతదేశ ప్రజలు ఆ రకంగా సమస్త మానవాళి అంతా కూడా సుఖ సంతోషాలతో ఉండాలని పోలింగ్ బూత్ కమిటీలు వేసుకున్నాము, మండల కమిటీలు వేసుకున్నాము, జిల్లా కమిటీలు వేసుకుంటున్నాము. రాష్ట్ర కమిటీ, జాతీయ కమిటీ కూడా త్వరలోనే వస్తుంది. రానున్న రోజుల్లో అన్ని గ్రామాలలో అన్ని వర్గాలలో పార్టీని పెంచే విధంగా మనం ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి తరఫున అందరికీ హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.